హాయ్ దోస్తులు, నైట్ అన్నం ఉండిపోయింది. ఇగో నైట్ అన్నం ఇది. నైట్ అన్నం ఉండిపోతే రాగి జావలో కలుపుకోవచ్చు. ఇది రాగి జావ, జావ కాదు రాగి ముద్దే. నాటుకోడి పులుసు ఉన్నది. సండే రోజు కట్ చేసిన కదండి నిన్న, నిన్న కట్ చేస్తే రాగి ముద్ద చేస్తున్నా. నిన్న జొన్న రొట్టెలు తిన్నాంగా, అందుకే అది రాగి ముద్ద చేస్తున్నా. నైట్ అన్నం ఎందుకు వేస్ట్ చేయాలి? ఇప్పుడు చూడండి కలిపేది. ఫస్ట్ ఉడికిన అన్నం ఉడికించొద్దు, ఇదే కలుపుకుంటా ఇదే మంచిగా కలుపుకోవాలి. ఇట్లా పోసుకుంటా కలపాలి, ఉండ కాకోకుండా నీట్గా. అన్నం ఉడికిన అన్నమే ఫస్ట్ ఉడకబెట్టొద్దు. ఇదిగో చూడు, ఇది ఎలా చిక్కగా అయిపోయిందో చూడండి. ఫోన్ జర కింది కంట ఇదిగోండి. కొద్దిగంత ఉప్పు వేసుకున్నా, చేతితో వేస్తేనే మోతాదు తెలుస్తుంది నాకు. ఇట్లా మంచిగా ఉడికినాక అన్నం యాడ్ చేసుకోవాలి. ఇగో రాగి ముద్ద ఇలా కలుపుకోవాలి. నాటుకోడి పులుసు ఇగో పక్కన వేడి చేస్తున్నా. ఇక రెండు కలిపి తింటే దీనమ్మ జీవితం ఏకదమ్ ఉంటుంది. ఉట్టి రాగి పిండి ముద్ద చేయొచ్చు, ఇగో ఈ కుండలో చేయొచ్చు, కానీ కొంచెం రాగి పిండి టేస్ట్ అలాగుంటుంది. కొద్దిగా అన్నం వేసుకుంటే చాలా బాగుంటుంది. ముద్ద ఏ విధంగా చేసుకోవాలని చూపిస్తా. పొగలు వస్తున్నాయి, వీడియోలో ఎందుకు కనిపించలేదో తెత్తలేదు దోస్తులు, చూడండి. ఇక ముద్ద దీంట్లో చేసుకుందాం మనము. ముద్దలు పెద్ద పెద్ద ముద్దలు ఇట్లా వేసుకోవాలి. వేసుకొని ముద్దలు చేసుకోవాలి. చేసి చూపిస్తా చూడండి. నాటుకోడి పులుసు ఎట్లా ఉడుకుతుందో చూడండి. సౌండ్ భలే వస్తుంది. ఎన్ని రోజులు సౌండ్ పెట్టకోకుండా మాటలతో పెట్టేదాన్ని. రాగిపిండి చూపించి దీంట్లో వేసి ముద్ద కట్టి గిన్నెలు వేసుకోవాలని చెప్పాగా, గిన్నెలు వేసి టిట్ అంటే ముద్ద వచ్చేస్తుంది. ముద్ద ఇట్లా చేయగలుగుతుంది. నీళ్ళు అప్లై చేసుకుంటే చేసుకోవాలి ముద్ద. సరేనా దోస్తులు? వీడియో పెద్దగా అవుతుందని ఇంకా అట్లా చేసుడు అవుతుంది. సరేనా? ఇట్లా చేసుకోండి. నాటుకోడి పులుసు చూడు, తినేటప్పుడు కూడా ఇంకో వీడియో పెడతా దోస్తులు. నాలుగు ముద్దలు అయినాయి దోస్తులు. ఇక మూత పెట్టేసి పక్క పెట్టేస్తా. నేను మాత్రం వీడియో యూట్యూబ్లో పెట్టేస్తా. సరేనా దోస్తులు? తినేటప్పుడు నెయ్యి వేసుకొని ఎలా తింటానో ఇంకో వీడియో పెడతా. సరేనా? Like, subscribe, share.